Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ ద్వారా వచ్చే ప్రతి ప్రైవేట్ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్ కోసం అందరికంటే ముందుకు మీకు రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈరోజు ఇన్స్టామార్ట్ వేర్ హౌస్ నుంచి, ఇన్స్టామార్ట్ స్టోర్స్ నుంచి ఈ జాబ్ డీటెయిల్స్ రావడం జరిగింది. ప్రత్యేకించి ఇందులో 10th class and intermediate degree candidates కోసం ఈ వీడియో చేయడం జరిగింది. చాలామంది నిరుద్యోగులు ఈ వేసవి కాలంలో జాబ్ చేయాలనుకుంటారు. వారి కోసమే ఈ జాబ్ నోటిఫికేషన్ రావడం జరిగింది, తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా మీకు అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇందులో ముఖ్యంగా మీరు చేయవలసిన వర్క్ ఏంటి, పూర్తి వివరాలు ఒకసారి చూసుకుంటే మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి అవకాశాలు ఉన్నాయి. మీకు హైదరాబాద్లోని ఆల్ ఓవర్ లొకేషన్లో మీకు దగ్గరలోనే మీరు ఎక్కడైతే నివసించి ఉంటున్నారో అక్కడే మీకు పీజీ కానీ హాస్టల్ అండ్ లేదా రూమ్స్ కానీ అవైలబుల్ అందుబాటులో ఉన్న లొకేషన్లోనే మీకు ఈ ఇన్స్టామార్ట్ స్టోర్స్ అనేది ఉన్నాయి. అక్కడే మీకు సరౌండింగ్లోనే ఈ జాబ్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా జెన్యున్గా ఈ జాబ్ ఉంటుంది. ఇందులో ఫేక్ అనేది ఏముండదండి. ఖచ్చితంగా మీరు జాబ్ చేయాలనుకుంటే AP and Telangana and other states ఎవరికైనా సరే మినిమం 18 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల లోపు అమ్మాయిలకి అబ్బాయిలకి ఇద్దరికి ఈ అవకాశాలు ఉన్నాయి, వినియోగించుకోగలరు. ముఖ్యంగా ఇందులో మీరు చేయవలసిన వర్క్ వచ్చేసి ప్యాకింగ్, పిక్కింగ్, బార్కోడ్ స్కానింగ్ అనేది కంపెనీలోనే లోపల వేర్హౌస్లోనే ఈ జాబ్ ఉండడం జరుగుతుంది. మీరు బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు, బైక్ కూడా అవసరం లేదండి. ఓన్లీ మీకు దగ్గరలోనే ఆ స్టోర్స్ దగ్గరలోనే రూమ్స్ అండ్ లేదంటే హాస్టల్స్ ఉంటాయి, అక్కడే స్టే చేస్తే సరిపోతుందండి. మీకు ఇందులో వచ్చేసి బేసిక్ సాలరీ 14,500 రూపాయలుగా బేసిక్ ఉంటుందండి, ఈఎస్ఐ పిఎఫ్ అన్నీ కట్ అయ్యి. అలాగే incentives, attendance bonus, work performance bonus ఇవన్నీ కంపెనీ ద్వారా పొందవచ్చు. ఇందులో ముఖ్యంగా మీకు టోటల్గా 16,000 సాలరీ అనేది ఎర్నింగ్ చేసుకోవచ్చు స్టార్టింగ్ నుంచే 16,000 రూపాయలు. అలాగే మీకు ఇన్సెంటివ్స్ అవన్నీ కలుపుకుంటే 18 దాకా రావచ్చు, 20 దాకా కూడా రావచ్చు అండి. ఖచ్చితంగా మీరు చేయాలనుకుంటే ఒకసారి పూర్తిగా ఏ ఏ లొకేషన్స్లో జాబ్స్ ఖాళీగా ఉన్నాయి అనేది ఒకసారి చూసుకుంటే నేమ్ వచ్చేసి ఇక్కడ పిఓడి నేమ్ అంటే మనకి ఇక్కడ స్టోర్ నేమ్ అనేది ఏఎస్ఆర్ రావు నగర్, 11 వేకెన్సీ ఉన్నాయి మనకు అక్కడ. అలాగే పయాకపురం ఇక్కడ 10 ఉన్నాయి. బర్కత్పుర ఈ లొకేషన్స్లో ఉన్నాయి, 9 ఉన్నాయి. అలాగే ఆటో నగర్ వచ్చేసి ఇది ఎల్బీ నగర్ సరౌండింగ్లో ఉంటుంది ఆటో నగర్, ఇక్కడ 9 వేకెన్సీ ఉన్నాయి. అలాగే మజీద్ బాండా ఇక్కడ ఇది మాదాపూర్ దగ్గరలోని, హైటెక్ సిటీ మాదాపూర్ దగ్గరలోనే ఉంటుంది. ఇక్కడ 8 ఉన్నాయి వేకెన్సీ. అలాగే టీసీఎస్, ఇది టీసీఎస్ పార్క్ ఐడియా ఉంది కదా మీకు, ఇక్కడ 7 ఉంటాయండి. తెల్లాపూర్ లొకేషన్లో 7 ఉన్నాయి. అలాగే కల్పట్పూర్ 6 ఉన్నాయి. అలాగే నల్లగండ్ల లొకేషన్లో 6 ఉన్నాయి. నిజాంపేట్ 4 ఈ లొకేషన్లో 5 ఉన్నాయి. పుప్పాలగూడ 3 5 ఉన్నాయి. మిథాలీ నగర్లో ఉన్నాయి 5 ఉన్నాయి. Arvind Nagar colony Balkampet area 4 vacancy available ఉన్నాయి. అలాగే హస్తినాపురం లొకేషన్లో 4 వేకెన్సీ అవైలబుల్ ఉన్నాయి. గంగపుత్ర నగర్ 4 వేకెన్సీ అవైలబుల్ ఉన్నాయి. ఐడియా ఉంటే మీకు గంగపుత్ర నగర్ అనేది ఐడియా ఉంటే అక్కడే సరౌండింగ్లోనే జాబ్ చేసుకోవచ్చు. అలాగే పీజేఆర్ లేఅవుట్ ఐడియా ఉన్న వాళ్ళకి, ఐడియా లేకున్నా పర్లేదు, ఉంటే ఓకే. ఎక్కడైనా సరే ఫ్రెండ్స్ ఈ లొకేషన్ మీకు తెలిసి ఉంటే ఓకే, తెలియకపోయినా పర్లేదు. నేను హెచ్ఆర్ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను కాబట్టి అతనికి కాల్ చేస్తే ఏ లొకేషన్లో ఎక్కడ ఉంటుంది మీకు పూర్తిగా మ్యాప్తో సహా, గూగుల్ మ్యాప్తో సహా పంపిస్తారు ఏ లొకేషన్లో ఉంటుంది అనేది కంపల్సరీ. ఓకేనా? మీరు చిన్నగా మీకు వచ్చేసి ఒక రెజ్యూమ్ అనేది కంపెనీకి హెచ్ఆర్కి ఫార్వర్డ్ చేస్తే దాని ద్వారా వచ్చే మీకు డీటెయిల్స్ అనేది కంపెనీ ద్వారా వస్తాయి. కంపల్సరీ మీకు జెన్యున్ జాబ్ అండి, ఇందులో ఎలాంటి ఫ్రాడ్ అనేది ఉండదు. కంపల్సరీ మీరు జాబ్ చేయాలనుకుంటే జెన్యున్గా మీ రెజ్యూమ్ అనేది, అప్డేట్ రెజ్యూమ్ అనేది హెచ్ఆర్కి ఫార్వర్డ్ చేయండి, మీకు డీటెయిల్స్ పంపిస్తారు. జాబ్ డీటెయిల్స్ పూర్తి డీటెయిల్స్ పంపిస్తారు. అలాగే మీకు ఏ లొకేషన్లో కావాలంటే ఆ లొకేషన్ది మ్యాప్ అనేది కూడా పంపిస్తాడు. అక్కడే ఆ స్టోర్ మ్యాప్ అనేది ఆ స్టోర్కి వెళ్ళి డైరెక్ట్ ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూలో మీకు సింపుల్గానే ఉంటుందండి. ఇంటర్వ్యూలో పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. తెలుగు వచ్చిన వాళ్ళకి తెలుగు, ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళకి ఇంగ్లీషు తీసుకోవడం జరుగుతుంది. మినిమం 10th class కాబట్టి కంపల్సరీ చదవడం రాయడం అనేది 10th class, English అనేది 10th క్లాస్లో చదవడం రాయడం ఉండాలి కాబట్టి కంపల్సరీ ఇంగ్లీష్ అనేది చదవడం, చూసి చదవడం, అలాగే రాయడం అనేది ఉండాలి. ఓకేనా? 10th class వారికి. అదే ఇంటర్మీడియట్ డిగ్రీ వాళ్ళకి ఆల్మోస్ట్ వస్తుంది కాబట్టి నో ప్రాబ్లం ఫ్రెండ్స్. ఓకేనా? మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ హెచ్ఆర్ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను, అతనికి కాల్ చేయండి, లేదంటే వాట్సాప్ రెజ్యూమ్ చేయండి, రెజ్యూమ్ అనేది వాట్సాప్ చేయండి. ఓకేనా? ఒకసారి ఇంకా ఇవే లొకేషన్స్ కాకుండా కొత్త లొకేషన్స్ కూడా అప్డేట్ వచ్చాయి ఇంతకుముందుకే. ఒకసారి చూసుకుంటే మీకు కండ్లకోయ 4 వచ్చింది, అలాగే ఏఎస్ఆర్ రావు నగర్, ఈసీఐఎల్, అలాగే నవాబ్ నగర్, ద్వారకా నగర్, లింగంపల్లి, లింగంపల్లిలో ఉన్నాయి, హైటెక్ సిటీ మాదాపూర్, అలాగే దత్తర్ మంజల్, గోపన్పల్లి లొకేషన్, అలాగే లక్డీ కపుల్, కొండాపూర్ లొకేషన్, అలాగే అత్తాపూర్, అత్తాపూర్లో కూడా ఉంది, మెహదీపట్నం దగ్గరలో అత్తాపూర్, పంజాగుట్ట లొకేషన్ కూడా ఉంది. ఇక అరవింద్ నగర్ కాలనీ ఇప్పుడే వచ్చింది అప్డేట్. ఓకేనా? మీకు మియాపూర్, అలాగే కూకట్పల్లి, అలాగే మీకు సుచిత్ర, బోయిన్పల్లి, సికింద్రాబాద్ ఈ లొకేషన్లో కూడా ఉన్నాయండి. ప్రజెంట్ అయితే మీకు వచ్చిన లొకేషన్ చెప్తున్నాం కాబట్టి చాలా లొకేషన్స్ ఉన్నాయి. కేపీహెచ్బీ, బంజారా హిల్స్, మసీద్ బండ, హఫీజ్పేట్, బోరబండ, మాదాపూర్, లింగంపల్లి, సైనిక్పురి ఈ లొకేషన్లో ఉన్నాయండి. ఖచ్చితంగా కేపీహెచ్బీ కాలనీలో కూడా చేసుకోవచ్చు. మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి ఉంది అవకాశం. ఓకేనా? ఖచ్చితంగా మీకు జెన్యున్ జాబ్ కాబట్టి నో ప్రాబ్లం, 100% అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీకు లొకేషన్ అనేది వస్తుంది. ఆ లొకేషన్లో వెళ్ళి ఇంటర్వ్యూ అటెండ్ అవుతే మీకు స్పాట్ జాయినింగ్ అనేది ఉంటుంది కంపెనీలోనే. ఓకేనా? మీకు ఏ డీటెయిల్స్ ఉన్నా కానీ, ఏ డీటెయిల్స్ మీకు డౌట్స్ ఉన్నా కానీ హెచ్ఆర్ కాంటాక్ట్స్ ఒకసారి కాంటాక్ట్ అవ్వండి హెచ్ఆర్తో. అతను మీకు డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది, పూర్తిగా చెప్పడం జరుగుతుంది, ఎలాంటి డీటెయిల్స్ అయినా సరే. ఓకేనా? మీకు ఇందులో మాత్రం హాస్టల్ అనేది, ఫుడ్ అనేది కంపెనీ మాత్రం ప్రొవైడ్ చేయదండి, గుర్తుపెట్టుకోగలరు. చాలామంది అడుగుతున్నారంట, హాస్టల్ మాత్రం ఉండదు, మీరే చూసుకోవాలి. సరౌండింగ్లోనే రూమ్ అయినా హాస్టల్ తీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే ఒక్కసారి మీ వాట్సాప్లో గ్రూప్లో కూడా ఒకసారి షేర్ చేయండి. Thank you, thank you so much. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.